హాయ్ అండి. ఈరోజు ఒక విషయం చెప్తున్నాను మీతో. అంటే ఇది ఎవరిని నేను పని వాళ్ళని అది కించపరచడానికి చెప్పడం లేదు. ఉదాహరణగా చెప్తున్నాను. అయితే ఇది నేను మా బంధువుల్లోనే చూశాను. ఒకళ్ళు. ఇప్పుడు మనం కట్టుకున్న చీరే లాంటిదే వాళ్ళు కట్టుకున్నారనుకోండి, కొంతమంది కట్టుకోరు. ఎవరికో ఇచ్చేయడం ఏదో చేస్తారు. వాళ్ళు అలాంటివి కట్టుకుంటున్నారని. కానీ అలా చేయకండి ఇంకా. ఎందుకంటారా? పని వాళ్ళందరూ 4,000, 5,000 తక్కువ ఉండట్లేదు ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు పనిచేసే చోట. ఒక్క 4, 5 ఇళ్ళు చేస్తే 25,000 వచ్చేస్తుంది వాళ్ళకి. అది కాకుండా స్త్రీ పథకాల కింద 15,000, 18,000 పడుతున్నాయి వాళ్ళకి. అవి కాకుండా డ్వాక్రా రుణాలు తీసుకుంటారు. మళ్ళీ వాటిని మాఫీ అంటారు. చూడండి ఆ లెక్కన వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటుందో. అందుకని వాళ్ళందరూ కూడా ఇదివరకు మనం ఇస్తే పాత చీరలు ఇవ్వమని పండగలకి కొత్త చీరలు పెట్టడం, అప్పుడప్పుడు పాత చీరలు ఇవ్వడం అలా ఉండేది. ఇప్పుడు వాళ్ళే చాలా రిచ్ అండి. మంచి మంచి చీరలు కట్టుకుంటున్నారు. అందుకని ఎవరు అలా వంతులు పెట్టుకుని మనం కట్టుకున్న వాళ్ళు కట్టుకున్నారు అని మీ చీరలు ఎవరికి ఇచ్చేయకండి. అలా ఇచ్చిన వాళ్ళని నేను మా బంధువుల్లో చూశాను, అందుకు చెప్తున్నాను. అందుకని వాళ్ళు ఎంతెంత ఖరీదువి కొనుక్కుంటున్నారు. ఇప్పుడు చీరలన్నీ కాంపిటీషన్ పెరిగిపోయి రకరకాల Chennai shopping mall, South India shopping mall, Shubhamastu, CMR, JC Balmer, రాజమండ్రిలోనే లెక్కలేనన్ని షాపులు ఉన్నాయి. చందన బొమ్మన ఇవన్నీ ఎప్పుడో పాతపడిపోయాయి. కొత్త కొత్త బోల్డ్ వచ్చేస్తున్నాయి. అయితే వాళ్ళు బోల్డ్ ఆఫర్స్ పెట్టేస్తున్నారు పోటీకి, ఒక షాప్ నుంచి ఒక షాపు. అందుకని మంచి మంచి చీరలన్నీ వాళ్ళు కొనుక్కుంటున్నారు. అందుకని పైగా ఇంకోటి 6,000 పెట్టి నా దగ్గర 6,000 ఖరీదు చేసే ఒక ఉప్పాడ చీర ఉంది. అదే చీర 1,000 రూపాయలు 1,200 ఇమిటేషన్ది సేమ్ శారీ నేను చూశాను షాప్లో. అలా కూడా కొనుక్కోవచ్చు, అలా కూడా అవ్వచ్చు. అందుకని మీరు చీరలు కట్టుకోవడం మానేయద్దు, వాళ్ళతో వంతులు పెట్టుకోవద్దు. ఇప్పుడు అందరూ సమానమేనండి. మామూలుగా బయటికి వెళ్ళి ఎలా ఉద్యోగాలు చేస్తారు, అలాగే వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు మన దగ్గర. అంతే తప్ప వాళ్ళని తక్కువ కాదు, మనం ఏదో రిచ్ కాదు, ఈక్వల్. వాళ్ళు మనం ఈక్వలే, మనతో సమానంగా కొనుక్కుంటున్నారు వాళ్ళు. హర్షించదగ్గ విషయమే అనుకోండి, తప్పేమీ లేదు. చదువు రానంత మాత్రాన కష్టపడే వాడికి ఎప్పుడూ డబ్బు వస్తుంది, చదువే అని కాదు అన్న ఒక ఇది. ఓ 25,000 ఇప్పుడు ఫ్రెషర్కి బీటెక్ చదివిన వాళ్ళకి ఓ 18,000 20,000 ఇలా అంటున్నారు ఎంత కష్టపడి చదివినా. అది ఎన్నాళ్ళు గ్యారంటీయో తెలీదు. కానీ పని మనిషి ఉద్యోగం మాత్రం ఎప్పుడు పెర్మనెంట్ ఉద్యోగం అండి. వాళ్ళ కోసం ఎప్పుడూ వేకెన్సీలు ఉంటాయి. చెప్తున్నానుగా, ఇంటికి 4,000 5,000 తక్కువ ఉండలేదు. ఈజీగా 25,000 వాళ్ళు పొద్దున్న 6ంటికి మొదలెడితే 11 లోపల ఈ పనులన్నీ చేసేస్తున్నారు అన్నిళ్లలోనూ. ఈజీగా సంపాదించుకుంటున్నారు. మహా అయితే ఇంకో గంట. అందుకని అది కూడా ఒక్క పూటే వస్తున్నారు కరోనా అప్పటి నుంచి, 2 పూటలు ఎవ్వరూ రావడం లేదు. వాళ్ళు మంచి చీరలు కట్టుకుంటున్నారు. మీరు వాళ్ళతో వంతు పెట్టుకోకండి, ఎందుకంటే వాళ్ళదే పై చేయిగా ఉంది, మంచి చీరలు కట్టుకుంటున్నారు. సంతోషమే.